భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ ఎంపీడీఓ ఆఫీసులో సర్వసభ్య సమావేశంలో పాల్గొన్న డీసీఎంఎస్ vice chairman Kotwala Srinivasarao, ZPTC Baripati Vasudevarao, MPDO Albert, MPP Saraswathi, MRO Bhagavan Reddy. ఎంపీఓలపై పలువురు సర్పంచులు, ఎంపీటీసీలు అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారు అని, పంచాయతీ అభివృద్ధికి సర్పంచులు కొనాల్సిన సామాగ్రి, పాగింగ్ మిషన్స్, ట్రే గార్డ్స్, వీధి లైట్స్ ఇలా ప్రతిదీ ఎంపీఓ కొని ఇస్తున్నారు అని, తీసుకోకపోతే వేధింపులు గురిచేస్తున్నారని ఆరోపించారు.
వాళ్ళ మీద ప్రత్యేకంగా మండల పరిషత్కు తీసుకొచ్చి సర్పంచులు తెలియకోకుండా వార్డు మెంబర్లు తీసుకొచ్చి సమావేశాలు పెట్టి విపరీతంగా వాళ్ళని హింసిస్తూ ఉండు. ఎన్నిసార్లు చెప్పినా కానీ మేము వచ్చి కనీసం ఎంపీటీసీలో అడిగినా కానీ నువ్వేంటి అడిగేది అనేటటువంటి కనీస గౌరవం ఇవ్వకుండా ఇబ్బంది పెడతా ఉండు. కాబట్టి ఈ విషయం మీద స్పందించి ఎంపీఓ మీద చర్యలు తీసుకోవాలని మేము గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాం అందరం ఎంపీటీసీలో సర్పంచ్.
10 మందికి బతుకుంటూ రావాలన్నా మేము ఏదైనా బయట నుంచి వడ్డీలతో తెచ్చి మేము డబ్బులు పెడుతున్నాం పెట్టుబడి. 10 మందికి బతుకుంటూ రావాలి. ఇక మా వడ్డీ ఏం తీరుతుంది, మేము అప్పులు ఏం కట్టుకోవాలి, అన్ని భరోసా మీతోనే చేయాలి. మేము
నేను డిపిఓ గారి దృష్టికి తీసుకెళ్తాను, ఎందుకంటే సార్ చూస్తారు, నేను చెప్తాను.
ఏం తీసుకోవాలన్నా సార్
ఈరోజే
డిపిఓ గారు తన ఫ్రెండ్ అంట కదా సార్.
పర్మిషన్ ఉండాలి. బ్లీచింగ్ ఉన్నా, మిషన్ ఉన్నా, ఏదైనా గోడి ఉన్నా
డిపిఓ గారు తన నా ఫ్రెండ్, మీరు ఎన్ని కంప్లైంట్లు చేసుకున్నా నాకేం కాదనేది మన పబ్లిక్ చెప్పే అనఫిషియల్ వాయిస్ అన్నట్టు.
మేము ఎంత చెప్పినా అసలు మా మాట పట్టించుకోవట్లేదు.
ఇక్కడ ఫ్రెండ్ అనేది ఉండదండి. ఇప్పుడు మీరు చెప్తున్నారా?
మీరు కూడా ఫ్రెండ్ అట, మీరు కూడా ఫ్రెండ్.
ఏ పంచాయతీకి ఇబ్బంది పెట్టట్లేదు, మా ఒక్క పంచాయతీకి పెడుతున్నా.